ఓం గంగణపతే నమ శ్రీమాత్రే నమ ఐం సరస్వత్యే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనవల్వాయ శ్రీకృష్ణపరబ్రహ్మణ పరంజ్యోతిషే నమో నమ ఓం నమో భగవతి మేధా దక్షిణామూర్తి అం మేధాం ప్రజాం ప్రయచ్చత్ స్వాహ ఓం నమో భగవతి హైగ్రీవాయ నమో నమో ద్రాం దాత్రేయాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ ఓం ఉచ్చిష్ట గణపతే నమో నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకుల కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గ్రహచార రీత్య ప్రధానంగా చూసుకుంటే గోచారం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఖగోళ శాస్త్రంలో అంతా కూడా వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా డిసెంబర్ ఏడో తారీఖు రోజునంతా కూడా ఈ యొక్క ధనసు రాసులో ప్రవేశం చేసిన అంగారు కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది గోచార గ్రహాల యొక్క స్థితికి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం తగు పరిష్కారం అంతా కూడా వీడియో వీడియో చివర్లో అంతా కూడా మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరు చెప్పేవని కూడా గోచార ఫలితాలు మాత్రమే జన్మ జాతకం అంతా కూడా ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి వీక్షకులకంతా కూడా చెప్పేది ఏంటంటే మీ జన్మజాతకంలో ఉండే ఇది యొక్క దోషాలు పరిష్కారం అంతా కూడా జ్యోతిష్య తోటి పరిష్కారం చేయించడం వల్ల మా యొక్క అపాయింట్మెంట్ తీసుకోండి మీ జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది అష్టైశ్వ ప్రాప్తి కలుగుతుంది వృత్తి రీత్యా వ్యాపార రీత్యా దినదిన అభివృద్ధి కలుగుతుంది ఆకస్మిక లాభం రాజయోగం సిద్ధించాలి అంటే కనుక ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అంతా కూడా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశ్లేషణ చేయడం జరుగుతుంది కావున విశ్లేషణ అంతా కూడా వీడియో అంతా కూడా చివరి దాకా చూడండి స్కిప్ చేయకుండా చూడండి తద్వారా మీరంతా కూడా పరిష్కారం సులభంగా మీకు దొరుకుతుంది తద్వారా మహాలక్ష్మీదేవి అనుగ్రహం అంతా కూడా దత్తాత్రేయ స్వామి అనుగ్రహం అంతా శీఘ్రంగా లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కావున ఈ యొక్క వీడియో అంతా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయడం ప్రతినిత్యం కూడా మీరంతా కూడా గడ్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజీకం సిద్ధిస్తుంది గ్రహచారం అంతా కూడా చూసుకుంటే గోచారం అంతా కూడా గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు అంతా కూడా జరుగుతుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా ఉంది శనిశ్వర సంచారం అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం మరియు సూర్య అంతా కూడా డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా ఇక వృశ్చిక రాసులో సంచారం చేస్తుంటారు మరియు డిసెంబర్ ఏడో తారీఖు రోజున అంగారకుడు అంతా కూడా ధనసు రాసులు సంచారం చేయడం రాహు అంతా కూడా కుంభరాశులో సంచారం చేస్తున్నారు కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా బుధుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా వృచ్చిక రాశిలో సంచారం చేస్తున్న బుధ బుధ భగవానుడు అంతా కూడా సంచారం చేస్తుంటారు ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా శుక్రుడంతా కూడా వృచ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు ప్రధానంగా గ్రహ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంది కావున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ ఐదో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా అతిచారంలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్నారు నలభై ఎనిమిది రోజుల దాకా తరువాత తిరోగమనంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశిలో సంచారం చేస్తారు తద్వారా మేషాది రాశుల వారికి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశేషంగా అంగారక ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డానికి అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి రుణ బాధల నుంచి బయటపడ్డానికి ఎటువంటి పరిష్కారం చేయాలి భూ సంపదలు సిద్ధిస్తాయా గృహయోగాలు కలుగుతాయా ప్రవేశం చేయాలంటే ఎటువంటి మంచి ఫలితాలంతా కూడా పరిష్కారం ఆచరించాలి అంటే సొంతిల్లు కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా తెలుసుకోవడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా మీకంతా గోచార చక్రం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా గోమాత సేవ విశేషంగా చేయాలి తద్వారా రాజయోగం శక్తిస్తుంది మీకంతా కూడా అన్నదానం చేయడం వల్ల రాజయోగం శ్రద్ధిస్తుంది యజ్ఞాతకృతుల్లో విశేషంగా రాజశ్యామల యజ్ఞాత కృతలు కానీ లక్ష్మీ కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు కానీ నవగ్ర శాంతి హుమాది కార్యక్రమాలు జాతక విశ్లేషణ చేసుకుని విశేషమైన హోమాలంతా కూడా ఆచరించడం వల్ల చండి యాగాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల శీఘ్రంగా మీకు దత్తాత్రేయ అనుగ్రహం వల్ల అష్టైశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి మేషా రాశుల వారికి ఎటువంటి ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి అందరికి కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి మార్పు వల్ల జరిగే ఫలితాలు మాత్రమే మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరు కూడా వీక్షలు ఇది గమనించి మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం తీస్తుంది తుల రాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క అంగారకుడు వల్ల ఎటువంటి ఫలితాలు పొందుతున్నారని తెలుసుకోవడం జరుగుతుంది విశ్లేషణ చేస్తూ ఉన్నాం ప్రధానంగా ఈ యొక్క పరిష్కారం కూడా వీరియో చివరిలో చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి తద్వారా రాజయోగం కలిసి వస్తుంది తులారాశి జాతకులు ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి మార్పు కూడా జరుగుతుంది అంగారకుడు మార్పు కూడా జరుగుతుంది కావున విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బృహస్పతి మార్పు కూడా అతిచారంలో మార్పు అంతా కూడా చూసుకుంటే డిసెంబర్ ఐదు దాకా కర్కాటక రాశిలో ఉంటారు మరి డిసెంబర్ ఐదు తర్వాత విపరీత రాజయుగంతో మీకు అంతా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది మిథున రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా అఖండమైన పుణ్య ఫలితం ఇచ్చే విధంగా మారిపోతున్నారు రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి మార్పు వల్ల వివాహాది శుభకార్యాలు జరగడం కానీ పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ సంగంలో గౌరవం పెరగడం కాని రాజకీయంగా బలం పెరగడం కానీ మంచి పదవులు లభించడం కానీ తులరాశి జాతకులకి విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి అష్టైశ్వర్ ప్రాప్తి కలగడానికి మంచి కాలంగా డిసెంబర్ పద్దెనిమిది తర్వాత రాజ్యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది నూతన వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవడం కానీ వ్యాపారం విస్తారం చేసుకోవడం కానీ మంచి ఫలితాలు పొందడానికి కన్స్ట్రక్షన్ వాళ్ళకి ప్రధానంగా రియల్ ఎస్టేట్ రంగుల్లో వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే యాక్వా బిజినెస్ చేసే వాళ్ళకి టెక్స్టైల్ బిజినెస్ చేసే వాళ్ళకి బంగారం అనేది ప్రధానంగా జ్యువెలరీ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా విపరీత లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది ఎవరైతే గనక గోమాత సేవ విశేషంగా ప్రతినిత్యం కూడా ఆచరిస్తూ ఉంటారు గోమాతకి శనగలు బొబ్బర్లు ఉలవలు అంతా కూడా నానబెట్టి తరచుగా సమర్పిస్తూ ఉంటాయి కనుక జాతక రీత్యం ఉండ సకల గ్రహ దోష నివారణ అవుతుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవని ఆచరించండి గోమాతకి పసుపు కుంకుమ గంధం తోటి అలంకరణ చేసి ప్రతినిత్యం కూడా పుష్పభాగం దగ్గర నమస్కారం చేసుకోవడం వల్ల మహాలక్ష్మి దేవి అనుగ్రహం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ఆకస్మిక లాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది మాట పట్టింపు అనేది ఉంటుంది కావున ప్రధానంగా కోపానికి స్థానం లేకుండా అంటే మనస్పర్ధలు లేకుండా ఎవరైనా కానీ మీకు మిమ్మల్ని ఏమన్నా అంటే కనుక కోపానికి లేకుండా ప్రతినిత్యం కూడా ప్రశాంతంగా ఉండడానికి ఆస్కారం చేయండి మీకు ఏమైనా బాగా కోపం కానీ కానీ వచ్చినప్పుడు మెడిటేషన్ చేయడానికి ప్రయత్నం చేసుకుంటే అమ్మవారు నామస్మరణం చేసుకోండి తద్వారా మంచి ఫలితాలు పొందుతుంటారు మాట పంటి అనేది అవుతూ ఉంటుంది ప్రధానంగా ఇంట్లో చికాకులు కానీ మనస్పర్ధలు కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది కానీ విశేషంగా మీరంతా కూడా మహాలక్ష్మి దేవి ఆరాధన చేయడం వల్ల ప్రశాంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది రోగ భాగంగా గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ కానీ ఇట్లాంటివి రావడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన కడ్గమన స్తోత్రాన్ని పట్టించకుండా ప్రధానంగా మీకంతా కూడా అమ్మవారి నామస్మరణ మాత్రం చేతిని మీకంతా కూడా సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుంది ఖడ్గమ స్తోత్రాన్ని పఠనం చేసుకోండి మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టు దగ్గర ఆవనేత దీపారాధన ప్రతినిత్యం కూడా పెడుతూ ఉంటే గనక యోగం కలిసి వస్తుంది దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోండి దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేసుకోండి మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా దత్తాత్రేయ కవచం ఎవరైతే ప్రతినితం కూడా పారాయణం చేసుకుంటూ ఉంటారో యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారిని దత్తాత్రేయాయ స్వరణ మాత్రమైన నమ నామాన్ని జపాన్ని ఆచరించండి పుణ్యక్షేత్ర దర్శనాలు ఆచరించండి ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి పుణ్యక్షేత్రమైన గానగాపరాన్ని దర్శనం చేసుకోవడం వల్ల అదృశ్య యోగం సిద్ధిస్తుంది గోమాత సేవ చేసుకోవడం వల్ల రాజయోగం కలిసి వస్తుంది రాధశ్యామల యజ్ఞాతిక్రతలు కానీ దత్తాత్రేయ స్వామివారి యజ్ఞాతిక్రతలు కానీ పాల్గొనండి మంచి ఫలితాలు పొందారు జన్మజాతకంలో నుండి గ్రహదోషాలకి మీరంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం కలిసి వస్తుంది మీ జాతకం అంతా కూడా మా ద్వారా మీరంతా కూడా విశ్లేషణ చేయించుకోండి తద్వారా అదృష్ట అంతా కూడా కలిసి రావడానికి ఆస్కారం శ్రీమాత్రే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితంలో భాగంగా ప్రధానంగా బృహస్పతి మార్పు అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుంది విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి దానిపై పళ్ళనంతా కూడా నివేదన చేయడం సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరంగా ప్రధానంగా ఓం శరవణ మహానామాన్ని జపాన్ని ఆచరించండి సుబ్రహ్మణ్య స్వామి వారికి మంగళవారాలు అంతా కూడా నీమబద్ధంగా వీరు పదహారు మంగళవారాలు కానీ ఇరవై మంగళవారాలు గాని ఈ యొక్క అభిషేకాదు చేయించడం జపాని ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా ఎర్రటి వస్త్రాన్ని స్వామివారికి సమర్పించడం ఎర్రటి పూలతో అభిషేకాది హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు మారేడు దళాలతోటి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పరమేశ్వరుడు ప్రీతికరంగా కూడా మారేడు దాదాలతో అభిషేకం చేయించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ కువేర శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించాలి అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మేం చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు మాత్రమే కామున మీ జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణకి అంతా కూడా మీరు సంప్రదించి మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జమజాతంతా కూడా విశ్లేషణ చేసుకుని జాతకరిచ్చే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఆర్థిక రుణ బాధలు ఉన్నాయా ఆర్థిక కష్టాలు ఉన్నాయా ఎటువంటి జాతక దోషాలు ఉన్నాయి దానికి పరిష్కారం ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ అంతా కూడా వాట్సాప్ చేయండి మీకు అంతా కూడా అపాయింట్మెంట్ తీసుకుంటే కనుక జాతకం సంపూర్ణంగా విశ్లేషణ చేయడం పరిష్కారం ఆచరించడం విశేషమైన హోమాది కార్యక్రమాలు ఈ యొక్క శాంతి హోమాది కార్యక్రమాల్లో భాగంగా రాజశ్యామల యజ్ఞాతిక్రతలు కానీ ప్రధానంగా చూసుకుంటే మాతంగేశ్వరి హోమాది కార్యక్రమాల్లో భాగంగా మంచి హోమాది కార్యక్రమాలు విశేషంగా హోమాలు అంతా కూడా ఆచరించడం శాంతి హోమాది కార్యక్రమాలు జపాలు దానాలు తర్పణాలు అంతా కూడా ఆచరించడం ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ మూలమంత్ర సహితంగా యజ్ఞాతిక్రతలు ఆచరించుకోవడం శ్రీయుక్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించడం చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు నవగ్రహాలకు ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి రావి చెట్టుకు ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆచరించడానికి ప్రయత్నం చేయండి ఆవునితో దీపారాధన పెట్టడానికి ప్రయత్నం చేయండి గోమాత సేవ విశేషంగా చేయండి మంచి ఫలితాలు పొందుతారు అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది మీకు అంతా కూడా డిసెంబర్ నెలలో దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి చరిత్ర అంతా కూడా పారాయణం చేయండి మంచి ఫలితాలు పొందుతారు ఓం దత్తాత్రేయ స్మరణ మాత్రమే సంతృష్టాయన నామాన్ని జపాన్ని ఆచరించుకోండి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది దత్తాత్రేయ వల్ల మేషాకి రాసుల వాళ్ళకి అఖండమైన ఐశ్వర్యము సంపద అంతా కూడా లభించాలి మహాలక్ష్మి శ్రీనివాసంగా ఉండాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం నమ దత్తాత్రేయ